రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నిత్య జీవము అనుగ్రహింతుననునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వారు మరి సువార్తల్లో ప్రకటించినప్పుడు ఆయన మనకు చేసినటువంటి వాగ్దానం ఏమిటి అంటే, నా యందు ఎవరైతే నిలిచి ఉంటారో వారు నిత్య జీవము కలిగినటువంటి వారు అనేటువంటి విషయము మనకు తెలియచేశారు. మరి ఆయన గొప్ప వాగ్దానం మనకిచ్చారు. హల్లెలూయా. మరి నిజమే కదా, మరి మనము దేవునిలో నిలకడగా ఉంటే, మనము యేసుక్రీస్తు వారిని వెంబడించగలిగితే, ఆయన మనకు చూపినటువంటి మార్గంలో గనుక మనము నడిస్తే మనము నిత్య జీవము కలిగినటువంటి వారముగా ఉంటాం. మరి ఈ లోకంలో మనం జీవించినప్పుడు మన యొక్క శరీరం అనేది ఏదో ఒక రోజున మంటిలో కలిసిపోతుంది. కానీ మన యొక్క ఆత్మ మరి ఎల్లప్పుడూ కూడా జీవించాలి అని అంటే మనము నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకుంటేనే అది ఎల్లప్పుడూ కూడా సురక్షితమైనటువంటి స్థలంలో జీవిస్తుంటుంది. లేకపోతే ఏమవుతుంది అని అంటే మరి అది నరకానికి వెళ్ళిపోయేదిగా ఉంటుంది. అయితే దేవాది దేవుడు మరి లోకానికి కుమారుడిగా వచ్చి ఉన్నాడు. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరి కుమారుడిగా వచ్చినటువంటి ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, కానీ ఆయన మన రక్షణ కొరకు వచ్చినటువంటి ఆయన కార్యమును సఫలం చేసి మనకు ఆ ధన్యతను అనుగ్రహించి ఉన్నారు. మనము మరి నిత్య జీవం పొందుకోవాలని, నిత్య రాజ్యం పొందుకోవాలని మరి ఆయన మనకు బోధిస్తూ, మరి ఆయనలో మనం నిలకడగా ఉంటే, మరి విశ్వాసం కలిగి ఉంటే, ఆయనతో సహవాసం చేసినట్లయితే, ఆయనలో మనం అంటగట్టబడినట్లయితే మరి ఆ నిత్య రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటామని, మనం నిత్య జీవం కలిగినటువంటి వారముగా ఉంటామని దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తుంది. కాబట్టి మనము ఈ లోకమును వెంబడి నడిచేటువంటి వారంగా కాకుండా, లోకానుసారమైనటువంటి జీవితంలో మనం మరి నడిచేటువంటి వారంగా కాకుండా, జీవించేటువంటి వారంగా కాకుండా, దేవుని పైన ఆధారపడి దేవునికి ఇష్టమైనటువంటి జీవితమును, ఆయన మరి చిత్తము మన పట్ల ఏదైతే ఉన్నదో దాని ప్రకారంగా మనం నడుచుటకు ఇష్టపడేటువంటి వారముగా మనం ఉండాలి. మనము ఇతరులను పోలి నడిచే వారముగా కాకుండా దేవునిని పోలి నడిచేటువంటి వారముగా మనం ఉండాలి. మనము ఎల్లప్పుడూ కూడా మరి వాక్యమందు విధేయత కలిగి దేవుని యొక్క ఆజ్ఞల పట్ల మరి ప్రేమ కలిగి మనం జీవిస్తే దేవుడు మరి తను వాగ్దానం చేసినటువంటి ఆ నిత్య జీవమును మనకు అనుగ్రహిస్తాడు. నిత్య జీవం అంటే ఏదో కాదు, దేవునితో నిరంతరం కలిసి ఉండుటే నిత్య జీవము. మరి అలాంటి మరి గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఎందరైతే తనను విశ్వసిస్తారో, ఎందరైతే తన యొక్క వాక్యమందు నిలకడగా స్థిరముగా మరి ఎదుగుతూ ఉంటారో, ఆ యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితమును గడుపుతూ ఉంటారో వారందరికీ కూడా ఆయన నిత్య జీవం అనుగ్రహించేటువంటి దేవుడు. మరి కొందరికి ఇచ్చి కొందరికి ఆయన మరి ఇవ్వనటువంటి దేవుడు ఏమాత్రం కూడా కాదు. మరి తనని ఎరిగిన ప్రతి ఒక్క బిడ్డకి, తనను పూజించే ప్రతి ఒక్కరికి, తనలో స్థిరముగా ఎదిగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన నిత్య రాజ్యాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. మరి మనము ఆ యొక్క నిత్య రాజ్యానికి అర్హులము కాదు, అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఎన్నుకున్నారు. మరి మనం ఏం చేయాలంటే ఆయన ఇచ్చినటువంటి దాన్ని కాపాడుకునేటువంటి వారముగా ఉండాలి. మనము ఆయన సన్నిధానంలో మరి నిత్యం ఉండడానికి ఇష్టపడేటువంటి వారము ఉండాలి. ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనం అలా ఉన్నప్పుడు మరి దేవుడు ఎంతో సంతోషిస్తుంటారు. కాబట్టి మనము మన యొక్క దుఃఖము, మన యొక్క బాధ లేదా లోకానుసారమైనటువంటి కోరికలు, ఇందులో మన విచారము, మన చింత అంతా తొలగించుకుని మనము దేవుని పైన ఆధారపడి ఆయన చూపించేటువంటి మార్గంలో మనం గనక నడిస్తే మనం నిత్య జీవం కలిగినటువంటి వారముగా ఉంటాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్యా, మీకు వందనాలు. ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానమును మీరు నెరవేర్చుటకు సిద్ధముగా ఉన్నారు. కానీ ప్రభువా, మేమే నా తండ్రి అది స్వతంత్రించుకున్నట్టుకు నాయన ఇంకనూ సిద్ధపాటు లేనటువంటి వారముగా ఉన్నామేమో. ప్రభువా, అయ్యా తండ్రి సిద్ధపాటును మాకు కలిగించి అయ్యా నా తండ్రి నీ రాజ్యం కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలుగా, అయ్యా తండ్రి నా ప్రభా నీలో అంటకట్టబడి స్థిరమైనటువంటి విశ్వాసులుగా ఎదుర్కొనే సహాయం దయచేయమని, అయ్యా మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.